గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగిన కొన్ని ప్రశ్నలు అడిగి తర్వాత వేరే దాంట్లోకి వెళ్ళిపోతాను నేను. అసలు భక్తి అంటే ఏంటి?
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీకశ్యపాత్మజం భానుం సహస్రకిరణోజ్వలం సర్వరోగహరం మిత్రం సూర్యదేవం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తి అనగానేమి? భగవంతుడి యందు అరమరికల్ల లేనటువంటి ప్రేమ కలిగితే దాన్ని భక్తి అంటారు. ఏమిటి అరమరికలు లేని ప్రేమ అంటే? మామూలుగా ప్రేమ అనేటటువంటి పదం వింటుంటాం. ఇప్పుడు ప్రేమ అంటే మనం ప్రేమించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి నుంచి మనం ఏది ఆశించకుండా ఆ వ్యక్తి కోసం మన త్రికరణ శుద్ధిగా, అంటే మనసా వాచ కర్మణ వారి యొక్క ఆనందం కోసం మనం జీవిస్తే దాన్ని ప్రేమ అంటారు.
కర్మణ.
ఇప్పుడు ప్రేమించాం ప్రేమించామని ఇప్పుడు అంటున్నటువంటిది అది ప్రేమించడం కాదు, కామించడం. దాన్ని ప్రేమ అనరు, కామం అంటారు. అయితే ఒక వ్యక్తి యందు తనకి కలిగినటువంటి భావం, తన కోరిక ఆ వ్యక్తి ద్వారా తీర్చుకోవాలి అని అనుకుంటే ఆ కోరికను తీర్చుకుంటాన్ని కామం అంటారు. ఇప్పుడు సోకాళ్ళు ప్రేమిస్తున్నాను, లవ్ చేస్తున్నాను అంటున్నారు కదా, అది ప్రేమ కాదు, కామం. అంటే తనకు నచ్చింది అవతల వాళ్ళకి మనం నచ్చామా లేదా అక్కర్లా,
మనకు నచ్చిందా లేదు?
మనకు నచ్చింది మనం అనుభవించాలి. ద తద్ వ్యక్తి ద్వారానో తద్ వస్తువు ద్వారానో మనం ఏదో పొందాలి అని అనుకుంటే దాని పేరు కామం. ఇదే పొరపాటున ప్రేమ అనుకుంటున్నారు. ప్రేమకి అవతలి వ్యక్తి నుంచి ఏది పొందాలనేటటువంటి ఉండదు. మనం మనసా వాచ కర్మణ మనం ప్రేమించినటువంటి వ్యక్తికి వారి ఆనందం కోసం, వారి సుఖం కోసం మన శరీరాన్ని, మన జీవితాన్ని వెచ్చించి వారి జీవితాంతం మనం వారి నుంచి ఏది కోరకుండా మనం వారి కోసం జీవించటాన్ని దాన్ని ప్రేమ అంటారు.
అంటే
అయితే మూడవది కామము, ప్రేమ, భక్తి.
భక్తి.
ఇక భక్తికి వస్తే వ్యక్తులు యందు కాకుండా భగవంతుడి యందు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేకుండా, అంటే లావాదేవీలు. అంటే నేను భగవంతుడా ఈరోజు నేను నీకు వంద కొబ్బరికాయలు కొడితే నువ్వు ఈ ఫలితాన్ని ఇవ్వాలి అంటే it's called business. ఇది వ్యాపారం అవుతుంది కానీ ఇది భక్తి కాదు. అందుకే భక్తులు చాలా తక్కువ మందే ఉన్నారు. అన్నమయ్య లాంటి వారు, భక్త తుకారం లాంటి వారు, కబీర్దాస్ లాంటి వాళ్ళు పేర్లే చెప్తాం భక్తులంటే. అంచేత భక్తులు వాళ్ళు ఏం కోరుకోలేదు. భగవంతుడిని అలా అర్చించడము, సేవించటము, వాళ్ళ భక్తి తత్పరతని ప్రకటించడం, అంతేగాని వారి నుంచి ఏ కోరిక లేదు. ఆఖరికి భగవంతుడు ప్రత్యక్షమై, నాయన నీకు రామదాస్కి నీకు ముక్తినిస్తాను అన్నాడు. ముక్తి అంటే ఏంటి నాకు తెలీదు, నీ భక్తి తప్పితే నాకు ముక్తి అంటే ఏమిటో తెలియదు అన్నాడు. ముక్తి అంటే ఎలా ఉంటుంది స్వామి అని అడిగాడు. అంటే భక్త రామదాస్కి చెప్పారు, ముక్తి అంటే నీవు ఇక నాలో కలిసిపోవడం, ఇంకేమీ ఉండదండి. స్వామి మీలో కలిసిపోతే మీ మిమ్మల్ని సేవించే సేవించే అదృష్టం ఏమైపోతుంది నాకు? మీ భక్తులు నీ నామ సంకీర్తన చేస్తున్నటువంటి భక్తులను చూసే అదృష్టం నాకెక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నాకు ముక్తి వద్దు స్వామి, నేను మిమ్మల్ని నిరంతరం చూసి మిమ్మల్ని సేవించుకునేటువంటి అదృష్టాన్ని నాకు కల్పించండి స్వామి. మిమ్మల్ని భక్తులందరూ కూడా రామా రామా అని అరు వాళ్ళు భక్తితోటి మిమ్మల్ని సేవిస్తుంటే ఆ భక్తులందరినీ చూసేటటువంటి అదృష్టాన్ని నాకు కల్పించండి, నాకు ముక్తి వద్దు స్వామి అన్నాడు. అందుకే ఆ భద్రాచలంలో ఇప్పటికీ ఆ రామదాసు అలాగే చూస్తూ ఉంటాడట. అంచేత ముక్తి కంటే నాకు భక్తే ఎక్కువ అని చెప్పినటువంటి వాడు ఏమీ కోరికలు లేవు నీ పాదసేవ తప్పితే అని అనుకున్నాడు. అలాంటి భక్తులు కొందరే ఉన్నారు, వారిలోనే వారే ఈనాటికి కీర్తించబడుతున్నారు. భక్తి మొదటి భక్తి, ప్రపత్తి, శరణాగతి అని మూడు ఉంటాయి. మరలా కామము, ప్రేమ, తర్వాత భక్తి. కామంలో కోరికే ఉంటుంది, ఎదుటివారిని అనుభవించాలి, వారి నుంచి ఏదో పొందాలి. రెండవది ప్రేమ, మన మనం ప్రేమించిన వారి కోసం మన జీవితాన్ని సమర్పించడం. ఇక మూడవది భగవంతుడి కోసం మన జీవితాన్ని సమర్పించడం, వారి నుంచి ఏది కోరుకోకుండా ఉండడం. ఇది భక్తి. ఇక భక్తిలో మనం చూస్తున్నాం, ఏ గుడికి వెళ్ళినా సరే భక్తులందరూ కూడా ఏదో కోరికనే పెట్టుకునే వెళ్తున్నారు. మరి కోరుకోవద్దా అండి భగవంతుడిని అంటే, నువ్వు కోరుకున్నా కోరుకోకపోయినా భగవంతుడు అనేవాడికి నీకేది కావాలో ఆయనకి తెలియకపోతే ఆయన భగవంతుడు ఎలా అవుతాడు? కాబట్టి దేవుడికి అన్నీ తెలుసు. కాబట్టి మీరు కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన అంటారు. అంటే నీ పని నువ్వు నిబద్ధతతో చేస్తే నీ పంచకి ప్రపంచం వస్తుంది అని ప్రబోధాల్లో నేను రాశాను. అంటే ఎవరి పనిలో వాళ్ళు భక్తితో, ప్రపత్తితో, శరణాగతితో చేసినట్టయితే ఫలితం దాని అంతట అదే వస్తుంది. మీరు చేసేటటువంటి పనిలో లోపం వస్తే అది లోపభూయిష్టమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. అందుచేత నీ పనిని నీవు ఏ పనైనా, ఏ వృత్తి అయినా మీరు చేసే వృత్తిలో మీరు సఫలీకృతం కావాలి అంటే మీరు తప్పకుండా ఆ పనిని నిబద్ధతతో మనస వాచ కర్మణ ఫలితాన్ని ఆశించకండి. ఫలితం దాని అంతట అదే వచ్చి తీరుతుంది. నిబద్ధత లోపిస్తే ఫలితం కూడా లోపభూయిష్టమవుతుంది. కాబట్టి ఏ వృత్తి చేసేవాళ్ళు ఆ వృత్తిని గౌరవించి అది భగవద్దత్తమైనటువంటి వృత్తిగా భావించి మీరు ఆచరించినట్లయితే ఆ పని ఫలితాన్ని ఇస్తుంది. ఆ పనియే పరమాత్మగా మారుతుంది. ఈ విధమైనటువంటి భక్తి భగవంతుణ్ణి మాత్రమే కొలిస్తే భక్తి కాదు, కానీ మీరు చేసేటటువంటి ప్రతి పని భగవత్తత్వమే. అందుకే పనియే పరమాత్మగా మీరు భావన చేసి ప్రతి పని యందు భగవంతుడు ఉన్నాడనే భావనతో చేస్తే మీ పనియే మీకు ఫలితం. ఆ ఫలితమే మీ జీవన విధానానికి, మీరు జీవించడానికి తత్ఫలితాన్నిచ్చి మిమ్మల్ని పోషిస్తున్నది పనియే. కాబట్టి ప్రతి ఉద్యోగము కూడా పరమాత్మగా భావన చేయండి.